నమస్తే. దానం ఎవరికి చేయాలి, దానం ఎవరి నుండి తీసుకోవాలి? ఇది చాలా ముఖ్యమైన ధార్మిక సందేహం. అంటే మనం ధర్మాన్ని పాటించాలంటే దానం గురించి తెలియాలి. సాధారణంగా దాన ధర్మాలు అంటారు, అంటే ధర్మాన్ని దానంతో కలిపి చెప్తారు. అంతేకాకుండా దానం చేయడాన్నే ముఖ్యమైన ధర్మంగా భావిస్తారు, దానం చేసేవాడినే ధార్మికులుగా భావిస్తారు. అంటే దానం అనేది చాలా అమూల్యమైంది. మనకు శాస్త్రాల్లో ఒక కథ కూడా వస్తుంది, దా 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 అనే కథ. అంటే దేవతలు, మనుషులు, రాక్షసులు వీళ్ళంతా ఒక సమావేశమై మరి మనము మన యొక్క స్థానం నుండి ఎదగడానికి ఏదైనా మంచి ఉపదేశం తీసుకోవాలని ప్రజాపతి దగ్గరికి వెళ్ళడానికి నిర్ణయించుకుంటారు. అప్పుడు మొదలు దేవతలు వెళ్తారు ప్రజాపతి దగ్గరికి. ప్రజాపతి దగ్గరికి వెళ్ళి మరి మా దేవత జాతి అభివృద్ధి కావాలంటే ఏదైనా ఉపదేశం చేయండి అని అడుగుతారు. అప్పుడు ఆ ప్రజాపతి చెప్తాడు, దా అని చెప్తాడు. దా అనే అక్షరాన్ని మాత్రమే చెప్తాడు. ఈ దా అనే అక్షరాన్ని మీరు ఉపాసించండి, మీ యొక్క అభివృద్ధి జరుగుతుందని. అప్పుడు వాళ్ళు వెనుదిరిగి వెళ్తారు. మనసులో ఆలోచిస్తారు, దా అంటే ఏంటి, ఈ దా అనే ఉపాసన వెనకల ఉన్న ఆంతర్యం ఏంటని ఆలోచిస్తారు. తర్వాత మనుషులు వెళ్తారు, మనుష్య జాతి వెళ్తుంది. మనుషులు వెళ్ళి కూడా ప్రజాపతిని అడుగుతారు, మరి మా మనుష్య జాతి ఉద్ధరణకు ఏదైనా మంచి ఉపదేశం చేయండి అని. అప్పుడు ఆ ప్రజాపతి చెబుతాడు, దా అని, మీరు దాను ఉపాసించండి అని. వాళ్ళు కూడా ఇక వెనుదిరిగి వెళ్ళిపోతారు. లోపల ఆలోచిస్తారు, దాను ఉపాసించమన్నారు, ఈ దా యొక్క అర్థం ఏంటిది. ఆ తర్వాత రాక్షసులు వెళ్తారు. రాక్షసులు కూడా ప్రజాపతిని అడుగుతారు, మేము ఈ నీచమైన రాక్షస జాతి నుంచి ఉద్ధరణ చెందడం కోసము, మమ్ములను ఉద్ధరించడం కోసము ఏదైనా మంచి ఉపదేశం చేయండి స్వామి అని అడుగుతారు ప్రజాపతిని. అప్పుడు ఆ ప్రజాపతి రాక్షసులకు కూడా దానే చెప్తాడు.
వాళ్ళు కూడా వెనుదిరిగి వస్తారు, దా గురించి ఆలోచిస్తారు. ఈ ముగ్గురు కలుసుకుంటారు, రాక్షసులు, మానవులు, దేవతలు అందరూ కలుసుకొని ఆసక్తితోని మీకేం ఉపదేశించాడు ప్రజాపతి, మీకేం ఉపదేశించాడని అడుక్కుంటారు పరస్పరం. అప్పుడు దేవతలు చెప్తారు, మాకు దాని ఉపదేశం చేశాడని. అప్పుడు మనుషులు అంటారు, మాకు కూడా దానే ఉపదేశం చేశాడని. రాక్షసులు అంటారు, మాకు దానే ఉపదేశం చేశాడని. అందరికీ దా ఎలా ఉంటుంది? అందరినీ ఉద్ధరించడం కోసము దా అనే ఉపదేశం ఎలా సరిపోతుంది? ఈ దా అనే అక్షరం వెనుక ఉన్న పూర్తి అర్థం ఏంటిది అని ముగ్గురు కలిసి ప్రజాపతి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ప్రజాపతిని అడుగుతారు దేవతలు, దా అంటే ఏమని? అప్పుడు చెప్తాడు ప్రజాపతి, దా అంటే దమము అని. అంటే దేవతలు అంటే దివ్యమైన వ్యక్తులు, వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు కావాలంటే, అంటే దైవత్వం నుంచి బ్రహ్మ ప్రాప్తి పొందాలంటే దమము ముఖ్యమని చెప్తాడు. దమము అంటే పవిత్రత. అంటే పవిత్రంగా ఉంటేనే మనం ఎంత దివ్యమైన కార్యాలు చేసినా, అంటే మన లోపల దివ్యత్వం ఎంత ఉన్నా మనకు కావాల్సింది ఏంటి? పవిత్రత. అంటే దివ్యమైన పనులు అంటే ఏంది? గొప్ప గొప్ప పనులు చేయడము. అంటే దివ్యము అంటే ఇతరులకు ఇవ్వడము. ఇది ఎంత ఉన్నప్పటికీ అది ఉండడం వల్ల మీరు దేవతలయ్యారు. కానీ మీకు బ్రహ్మప్రాప్తి కలగాలి, బ్రహ్మత్వం కలగాలంటే, దైవత్వం నుంచి బ్రహ్మత్వం కలగాలంటే దమము ముఖ్యము, అంటే పవిత్రత ముఖ్యమని బోధించడం జరుగుతుంది. తర్వాత మనుషులు అడుగుతారు, మరి మాకు చెప్పిన దా ఉపదేశం ఏంటని. వాళ్ళకి చెప్తాడు మనుషులకి, దా అంటే దయ అని, దా అంటే దానము అని చెప్తాడు. అంటే మనుషులు దానము ద్వారా ఏదైనా గొప్ప స్థితిని పొందొచ్చు. అంటే మనుషులుగా ఉన్నారు మీరు, అంటే మీలో దయాగుణం ఉంది. మనుషుడు అంటే ఎవరు? దయాగుణం ఉన్నవాడు. దేవత అంటే ఇచ్చేవాడు, అంటే ఇచ్చేవాళ్లను దేవతలు అంటారు, దయాగుణం కలిగే వాళ్ళను మనుషులు అంటారు. మరి మీలో దయాగుణం ఉంది, మానవత్వం ఉంది, కానీ మీరు దైవత్వాన్ని పొందాలంటే మీరు ద అంటే మీరు దానమును కలిగి ఉండాలి. అంటే దానము అంటే ఇచ్చే గుణాన్ని కలిగి ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అంటే మనుష్య జాతి ఉద్ధరించబడాలంటే, అంటే మనుష్య జాతి ఉద్ధరిస్తే ఏమవుతుంది?
దేవతలు అవుతారు, దైవత్వం వస్తుంది. మానవత్వం నుంచి వచ్చే ప్రమోషన్ ఏంటిది? దైవత్వం. దైవత్వం రావాలంటే, మానవులకు దైవత్వం రావాలంటే దానం చేయాలని చెప్తాడు. తర్వాత రాక్షసులు అడుగుతారు, మరి మాకు ఉపదేశించిన దా అక్షరం యొక్క అర్థం ఏంటని. అప్పుడు ప్రజాపతి చెప్తాడు, రాక్షసులకు దా అంటే దయ కలిగి ఉండడం. అంటే మీలో రాక్షసత్వం అనే ఒక నీచగుణం ఉంది. అంటే రాక్షసత్వం అంటే దయలేనితనం, క్రూరత్వం. మీరు రాక్షస జాతి నుంచి, రాక్షసత్వం నుంచి ఉన్నతిని పొందాలంటే మానవులు కావాలి. మానవులు కావాలంటే ఏం కావాలి? దయ అని చెప్తాడు. అంటే రాక్షస జాతి ఉద్ధరించబడాలంటే దయను కలిగి ఉండాలి. దయను కలిగిన తర్వాత మానవులు అవుతారు. ఆ మానవులు ఉద్ధరించబడాలంటే దానం చేయాలి. ఆ తర్వాత దేవతలు అవుతారు. దేవతలు ఉద్ధరించబడాలంటే దైవత్వాన్ని, అంటే బ్రహ్మత్వాన్ని పొందాలంటే దైవత్వం నుంచి మీరు దమము, పవిత్రంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఇందులో మనుషులకు చేసిన ఉపదేశము దానము. అంటే దానము చేయని చెప్పడం జరిగింది. అంటే దానము ఎవరికి చేయాలి, దానము ఎవరి నుంచి తీసుకోవాలి అంటే మానవుల మధ్య పరస్పర ఈ వ్యవహారం అనేది దానము ఎలా ఉండాలి, ఎలా చేస్తే అది బుద్ధిపూర్వకం అవుతుంది, అంటే శుద్ధమవుతుంది, పుణ్యానికి కారణమవుతుంది అని వైశేషిక దర్శనం లోపల ఈ విషయం గురించి విస్తృతంగా వివరించబడింది. ఏంటంటే దానం ఎప్పుడైనా, దానము అంటే దానము లోపల అన్నీ వస్తాయి. ముఖ్యంగానైతే దానము అంటే సంపద, దానము అంటే సమయము, దానము అంటే సామర్థ్యము. ముఖ్యంగా ఈ మూడింటి తీసుకుందాం మనం. అంటే సంపద, సమయము, సామర్థ్యము ఎవరికి ఇవ్వాలి మనం? మన దగ్గర ఉందనుకోండి, సమయం ఉంది, సంపద ఉంది, సామర్థ్యం ఉంది, ఎవరికి ఇవ్వాలి? గొప్ప వాళ్ళకి ఇవ్వాలి. అంటే మన దగ్గర 10 రకాల వికల్పాలు ఉన్నాయనుకోండి, అంటే 10 మందికి మనము దానం చేయవలసిన అవసరం ఉందనుకోండి, అందులో ఒకరికి మాత్రమే చేయగలం మనం. 10 మంది ఉన్నారు, అందులో ఎవరికి చేయాలన్నప్పుడు అందులో ఉన్నతమైన వ్యక్తులకే చేయాలి. ఎందుకంటే మనకంటే గొప్ప వాళ్ళకు చేస్తే మనం సంపద కానీ, మన సమయం కానీ, మన సామర్థ్యం కానీ సమాజానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. అంటే దానం చేసేటప్పుడు సమాజానికి ఏది ఎక్కువ మేలు చేస్తుందో అది చేయాలి. కనుక గొప్ప వాళ్ళకి మనము దానం చేయవలసి ఉంటుంది. ఇక మరి ఎవరి నుంచి తీసుకోవాలి?
దానము మనము సమయాన్ని వ్యర్థం చేసే వాళ్ళ నుంచి, తర్వాత శక్తిని వ్యర్థం చేసే వాళ్ళ నుంచి, సంపదను వ్యర్థం చేసే వాళ్ళ నుంచి తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంటే సమయం వ్యర్థం అవుతుంది, సంపద వ్యర్థం అవుతుంది, సామర్థ్యం వ్యర్థం అవుతుంది. కనుక అది మనం తీసుకొని ఎక్కువ ఉపయోగానికి తీసుకురావచ్చు. వాళ్ళ దగ్గర ఉంటే సమాజానికి ఎక్కువ ఉపయోగపడదు అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. అలా మనము తీసుకోవాలి. మరి తీసుకోవడం లోపల ఒక జాగ్రత్తను మనం పాటించాలి. ఎప్పుడైనా దానము అంటే ఎవరి డబ్బైనా కానీ, అంటే అది మంచి వాళ్ళ డబ్బైనా చెడ్డ వాళ్ళ డబ్బైనా అది డబ్బే. అంటే చెడ్డ వాళ్ళ డబ్బు చెడ్డది కాదు, మంచి వాళ్ళ డబ్బు మంచిది కాదు. అంటే మంచి వాళ్ళ నుంచి మనం తీసుకుంటే మనకు పుణ్యం రాదు, చెడ్డ వాళ్ళ నుంచి తీసుకుంటే పాపం రాదు. కానీ మనం తీసుకునే విధానాన్ని బట్టి పాప పుణ్యాలు ఉంటాయి. మనం ఒక వ్యక్తి నుంచి న్యాయంగా తీసుకుంటే, అంటే చెడ్డవారి నుంచి తీసుకున్నా మంచి వాళ్ళ నుంచి తీసుకున్నా అది పుణ్యమే అవుతుంది. మనము అంటే డబ్బును దుష్టుల నుంచి మనము తీసుకున్నప్పుడు, అంటే తీసుకోవచ్చు, దుష్టుల డబ్బు దుష్టత్వాన్ని కలిగి ఉండదు, మనం దాన్ని శ్రేష్టత్వంలో ఖర్చు పెట్టవచ్చు. కానీ దుష్టుల నుంచి మనము దానం తీసుకునేటప్పుడు ఒక జాగ్రత్త పాటించాలి. దుష్టులతో డబ్బును తీసుకోవాలి కానీ దుష్టులతో సంబంధాన్ని పెట్టుకోకూడదు. వాళ్ళతోని సంబంధం అనేది ఆ దుష్టత్వాన్ని ప్రోత్సహించినట్టు అవుతుంది, మనలో దుష్టత్వం రావడానికి కారణం కూడా అవుతుంది. కనుక మనము దుష్టుల నుంచి దానాన్ని తీసుకోవచ్చు, కానీ ఆ దానం పేరు మీద వాళ్ళు మనతో సంబంధం ఏర్పరచుకోకుండా చూడాలి. వాళ్ళతో మనం సంబంధం పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ నుంచి డబ్బు తీసుకుంటున్నామంటే ఆ డబ్బును సద్వినియోగం చేయడం కోసం తీసుకుంటున్నామే కానీ వాళ్ళతోని స్నేహాన్ని పెంచుకొని వాళ్ళ దుష్టత్వాన్ని మనం ప్రోత్సహించడానికో మనలో దుష్టత్వాన్ని పొందడం కోసమో కాదు. కనుక మనము దుష్టుల నుండి దానం తీసుకున్నప్పుడు వాళ్ళతోని సంబంధం మాత్రం పెట్టుకోకూడదు. ఈ విధంగా మనము దానము కానీ సంగ్రహణ కానీ అంటే పొందడం, పరిగ్రహము కానీ ఇవి ఈ విధంగా మనం జాగ్రత్తలు పాటించాలి. మనకు మనుస్మృతిలో ఒక ధర్మం వస్తుంది, బ్రాహ్మణులు అంటే. అంటే బ్రాహ్మణుని ధర్మం ఏంటి? బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణ వృత్తి చేసేవాడు. బ్రాహ్మణ వృత్తి అంటే అధ్యాపన వృత్తి చేసేవాడు, అంటే జ్ఞానముతో మెదడుతో పనిచేసే వాళ్ళ యొక్క ధర్మాలు చెప్పడం జరిగింది. అధ్యయనం, అధ్యాపనం, యజ్ఞము, యాజనము, దానము, గ్రహణము అని. అంటే బ్రాహ్మణ వర్ణము స్వీకరించిన వాళ్ళు అధ్యయనం చేయాలి, మొదటి ధర్మం ఇది. తర్వాత అధ్యాపనం, చదవాలి, చదివించాలి. సత్య విద్యలను చదవాలి, చదివించాలి. తర్వాత యజ్ఞము, యాజనము. యజ్ఞం అంటే శుభకార్యాలు చేయాలి, అంటే హోమం లాంటి గొప్ప గొప్ప కార్యాలు చేయాలి, చేయించాలి. ఇవి రెండు. అంటే అధ్యయనము, అధ్యాపనము, యజ్ఞము, యాజనము అంటే చేయించాలి. నాలుగు ధర్మాలయ్యాయి. తర్వాత దానము, బ్రాహ్మణుడు దానం చేయాలి, ఇది ఐదో లక్షణం. చివరి లక్షణము సంగ్రహణము, స్వీకరించడం. స్వీకరించడం చివరి లక్షణం బ్రాహ్మణుడి, మొదటి లక్షణం కాదు. అంటే మొదటి లక్షణము బ్రాహ్మణుది అనుకునే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే కాదు. చివరి లక్షణం అది కూడా అవసరం ఉంటే తీసుకోవాలి, లేకుంటే తీసుకోనిదే ఉత్తమం అని చెప్పడం జరిగింది మహర్షి దయానందుడు సత్యార్థ ప్రకాశంలో. మన మహర్షి కూడా అంటే తీసుకోవడం అనేది నీచమైంది, కానీ ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోవాలి? వాళ్ళ డబ్బు వ్యర్థమవుతుంది అనుకున్నప్పుడు, వాళ్ళ సమయం వ్యర్థమవుతుంది అనుకున్నప్పుడు, వాళ్ళ సామర్థ్యం వ్యర్థమవుతుంది అనుకున్నప్పుడు మనం తీసుకోవచ్చు. తీసుకొని మన స్వార్థం కోసం వినియోగించవద్దు, సమాజ సేవ లోపల వినియోగిస్తే ఆ దానము ఉత్తమమైంది అవుతుంది. కనుక అన్నిటికంటే ముఖ్యమైన ఈ దానం గురించి పూర్తి అవగాహన ఉండాలి, బుద్ధిపూర్వకంగానే చేయాలి. వేదో అఖిలో ధర్మ మూలం అంటారు. వేదమంతా కూడా ధర్మానికి మూలమని చెప్పడం జరుగుతుంది. ఎందుకు? వేదంలోని ప్రతి శబ్దం కూడా బుద్ధిపూర్వకంగా ఉంది. బుద్ధిపూర్వ వాక్య కృతిర్వేదే, బుద్ధిపూర్వ వాక్య కృతిర్వేదే అంటే వేదములోని ప్రతి మంత్రము కూడా బుద్ధిపూర్వకమైంది. బుద్ధిపూర్వకం అంటే ఏంటంటే శుద్ధ జ్ఞానముతో కూడినది, అంటే సంపూర్ణ జ్ఞానంతో కూడినది. కనుక వేదము ప్రకారము మనము ఏదైనా చేస్తే, అంటే దేన్నైనా బుద్ధిపూర్వకంగా చేయాలంటే ఏంటంటే వేదపూర్వకంగా చేయాలి, అంటే వైదికంగా చేయాలి. అంటే వేదములో ఉన్నదంతా కూడా ధర్మమే, వేదో అఖిలో ధర్మమూలం. అది మనం గ్రహించి మనము దాన్ని అనుసరించాలి. అప్పుడు మనం చేసేది పుణ్యం అవుతుంది, లేకుంటే పాపం అవుతుంది. అంటే దానం చేస్తున్నాం కదా అని దుష్టులకు దానం చేసినా, దుష్టత్వాన్ని దానం చేసినా అది తప్పే అవుతుంది. అంటే ముఖ్యంగా దుష్టత్వం అంటే ఏంది? హింసకృతమైంది. హింసకృతమైన ఆహారం పెట్టినా అది పెడుతున్నాము మేము దానం చేస్తున్నాం అనుకుంటారు, కానీ అది దానం కిందికి రాదు. హింసాకృతమైన వ్యక్తులకు ఇచ్చినా అది పుణ్యం కాదు. కనుక మనము ఇవన్నీ గ్రహించి దాన ధర్మాలు చేయాలి. నమస్తే.